ఇలాగే ఈసారి కూడా నా ఊరు హక్కు మా కుటుంబంతో సహా అందరూ వినియోగించుకోవడం జరిగింది ఇదే విధంగా ఇదే సమయంలో ఒక్కరికి ఎప్పటిలాగే దండ్రి మూడు వదిలించుకుంటున్నారు ఈ ఓటు హక్కు వినియోగించుకోండి ఓటు అనేది కేవలం హక్కు మాత్రమే కాదు అది మన బాధ్యత సో ఆ బాధ్యత అనేది మన దేశ రాష్ట్ర మార్చి వేస్తుంది కాబట్టి సరైన నాయకులు వీళ్ళు మనకు న్యాయం చేస్తారు మనకి సుపరిపాలన అందిస్తారు అన్న నమ్మకం ఉన్నటువంటి నాయకులకి మీ మద్దతు ఓటు ద్వారా తెలపండి ఆ తర్వాత మన అభివృద్ధిని రావటానికి అభివృద్ధి పథంలోకి మన దేశం కానివ్వండి రాష్ట్రంగానే వెళ్ళటానికి మీరు దోహదపడేవాడు సో ప్లీజ్ మేక్ యూజ్ ఆఫ్ యోర్ ఓట్ హ